హలో నమస్తే, నేను Journalist YNR. Singaiah ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ ఇటీవల బాగా పరిచయం ఉన్న పేరు. ఇటీవల సత్తెనపల్లిలో జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఢీకొని మరణించిన వ్యక్తిగా చెప్పబడుతున్న సింగయ్య మరణం వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కారణంగానే తన భర్త చనిపోయారు అంటూ ఆయన భార్య లూర్దు మేరీ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు వార్తలు చూసాం. ఆ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు స్టే ఇచ్చింది. పోలీసుల్ని కౌంటర్ దాఖలు చేయమని అధికారి అధికారులను కోరినప్పటికీ, కోర్టు ఆదేశించినప్పటికీ ఇప్పటివరకు కౌంటర్ దాఖలు చేయకపోగా కౌంటర్ దాఖలు చేయడానికి మాకు ఇంకా సమయం కావాలి అంటూ ఆ ప్రభుత్వానికి సంబంధించిన న్యాయవాదులు కోరడం చూసాం. సో ప్రభుత్వం ఇది తప్పుడు కేసు నమోదు చేసింది, ఈ కేసు ఇంటెన్షనల్గా నమోదు చేసిన కేసుగా ఉంది ఇలాంటి ఒక ఇంప్రెషన్ కనపడుతోంది జరుగుతున్న పరిణామాల నుండి బట్టి చూస్తే. అయితే జగన్మోహన్ రెడ్డి వాహనం ఎక్కి తొక్కించి చంపేశారు లాంటి మాటలకు బలం చేకూర్చేలా ఆ వీడియో లేదు. ఆ వాహనం సింగయ్య పైనకి ఎక్కుతున్న సందర్భంగా ఆ తర్వాత ఆగింది. ఆ తర్వాత సింగయ్య వాహనం నుంచి ఆ వాహనం కింద పడ్డ ఆయన్ని తీసి పక్కన పడుకోబెట్టారు. ఆ తర్వాత దాదాపు అరగంట సేపు ఆయన అక్కడ ఉన్నారు. ఆ తర్వాత హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్కి తరలించిన తర్వాత ఆయన మరణించినట్టుగా వార్తలు వచ్చాయి. ఈ మొత్తం వ్యవహారం పైన జగన్మోహన్ రెడ్డి కారణం, జగన్మోహన్ రెడ్డి డ్రైవరు, అలాగే జగన్మోహన్ రెడ్డితో పాటు ట్రావెల్ చేసిన వాళ్ళంతా కారణం అనేది ప్రభుత్వం చెప్తున్నమాట. కార్యకర్త చనిపోతే కనీసం పరామర్శించరా, చూడరా, కార్యకర్తను పట్టించుకోరా అంటూ పదే పదే మాట్లాడుతూ రావడం కూడా చూసాం. అయితే ఈరోజు ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టేలా, ప్రభుత్వానికి షాక్నిచ్చేలా ఓ నిర్ణయం జరిగి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటా ఇన్సిడెంట్ అంటే, సింగయ్య భార్య లూర్దు మేరీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిశారు. కలిసి తాను ఎందుకు జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టాల్సి వచ్చింది, తాను కేసు పెట్టడం వెనుక ఏం జరిగింది అనే విషయాన్ని ఓపెన్గా మీడియాతో మాట్లాడారు. ఓపెన్గా మీడియాతో ఆమె మాట్లాడడంతో ప్రభుత్వానికి చుక్కెదురైనట్లయింది. ప్రభుత్వానికి ఇప్పటికే హైకోర్టు ఆల్మోస్ట్ మొట్టికాయలేసిందనే చెప్పాలి. తాజాగా సింగయ్య భార్య చేసిన ప్రకటనతో ప్రభుత్వం ఇంటెన్షనల్గా జగన్మోహన్ రెడ్డిని వేధించే ప్రయత్నం చేసింది అని ప్రజలంతా అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది. ప్రభుత్వం ఆమె మాట్లాడిన మాటలు కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను, వీలుంటే పక్కన వీడియోలో కూడా ప్లే చేస్తా. నా భర్త మృతిపైన నాకు అనుమానాలు ఉన్నాయి, ఆసుపత్రికి తరలించేటప్పుడు అంబులెన్స్లో ఏదో జరిగింది, ప్రమాదం జరిగిన వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళనీయలేదు, చిన్న చిన్న గాయాలకే సింగయ్య ఏ రకంగా చనిపోతాడు, ఏదో చేసి ఆయన్ను ఏ ఆయనకేమైనా చేసి ఉంటారనే అనుమానం మాకుంది, టీడీపీకి సంబంధించిన మనుషులు దాదాపు యాభై మంది మా ఇంటికి వచ్చారు, తాము చెప్పినట్లు వినాలని బెదిరించారు, మేం కూడా మీ కులస్తులమేనని చెప్పారు, కాగితాలపై ఏదో రాసుకొచ్చి సంతకాలు చేయమన్నారు, సంతకం చేయకపోవడంతో మమ్మల్ని బెదిరించారు, పోలీసులు కూడా వీడియో చూపించి సంతకాలు చేయమన్నారు, మా మీద రకరకాలుగా ఒత్తిడి తీసుకొచ్చారు, మా కుటుంబానికి జగన్ గారంటే ఇష్టం అని సింగయ్య భార్య ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు.
అక్కడ నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలు అని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, మాకు నా పేరు కూడా చెప్పారు. మరి హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఫోన్ చేయగానే మేము వెళ్ళాము.
అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేశారేమోనని. అది జగనన్న గారంటే మాకు చాలా అభిమానం. కానీ మా మమ్మల్ని ఎంతమందో వచ్చి ఇబ్బంది పెట్టినా కానీ మేము ఆయన గురించి మాకు అండగా ఉన్నారని జగనన్న గారు, మేము వాళ్ళకి ఏది కూడా మేము చెప్పలేదు వాళ్ళకి. ఎందుకంటే మాకు సాయం చేసే నాయకుడు, మా అభిమానం ఉన్న నాయకుడు ఆయన. లోకేష్ గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పారు, మీ కులస్తులమే అన్నారు. వాళ్ళు వచ్చేలేకే నాకు అసలు భయం వేసింది. భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు. తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు మాకు. మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు.
ఈ స్టేట్మెంట్ తర్వాత పోలీసుల వ్యవహార శైలిపైన కూడా సీరియస్గా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. పోలీసులు ప్రభుత్వాలకు అనుకూలంగా బాధితుల దగ్గర నుంచి బెదిరించి స్టేట్మెంట్లు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారనేది ఒక బాధితురాలు ఇప్పుడు చెప్తూ ఉన్న మాట. సో ఈ సింగయ్య భార్య స్టేట్మెంట్తో ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి పైన, జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కోసం, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించడం కోసం ప్రభుత్వం చేసిన ప్రయత్నాలన్నీ కూడా బూమ్రాంగ్ అయ్యాయి. ఈ వీడియో ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఇనీషియల్గానే నేను చెప్పాను, ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలన్నీ వృధా కాబోతున్నాయి. ప్రభుత్వం ఒక దుష్ప్రచారాన్ని చేయ చేయడానికి సంబంధించి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రచారం అది దుష్ప్రచారమేనని కొద్దిగా కొద్ది సమయంలోనే, కొద్ది రోజుల్లోనే అది తేలిపోతుంది. సో ఈ సింగయ్య మరణం అంశానికి సంబంధించి కూడా ప్రభుత్వం చేసే ఈ ప్రయత్నం బూమ్రాంగ్ కాబోతుంది అని చెప్పాను. ఈరోజు సింగయ్య భార్య లూర్దు మేరీ ఇచ్చిన స్టేట్మెంట్ చూసిన తర్వాత ప్రభుత్వం ఎటువంటి ప్రయత్నం చేసింది, ఏ రకంగా కేసుల్లో ఇరికించే ప్రయత్నం చేసింది, ఏ రకంగా వాళ్ళపైన ఒత్తిడి తీసుకొచ్చింది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సింగయ్య భార్యను ప్రలోభపెట్టు ఇంకో రకంగానో తీసుకొచ్చి ఆమెతో ఎటువంటి స్టేట్మెంట్ ఇప్పించారనే మాట ప్రభుత్వం వైపు నుంచి చెప్పొచ్చు, కానీ దానికి వ్యాలిడిటీ ఉండదు, దాన్ని ఎవరు కూడా సీరియస్గా పరిగణించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం, అధికారంలో ఉన్న పార్టీ పోలీసులను ఉపయోగించి, పార్టీ యంత్రాంగాన్ని ఉపయోగించి ఆమె పైన ఒత్తిడి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది తప్ప, అపోజిషన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒక భర్తని కోల్పోయిన ఒక మహిళను ఆమెను కన్విన్స్ చేసో, ప్రలోభ పెట్టు, బెదిరించో ఆమెతో ఒక స్టేట్మెంట్ ఇప్పించడానికి సంబంధించిన అవకాశం చాలా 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 తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆమెతో గతంలో ఆమె కంప్లైంట్ చేయడం వెనక ఎవరున్నారు, ఇప్పుడు ఆమె స్టేట్మెంట్ ఇవ్వడం వెనక ఎవరున్నారు అంటే, ఇప్పుడు ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ మాత్రమే ఆమె మనస్సాక్షిగా మనస్ఫూర్తిగా ఇచ్చిన స్టేట్మెంట్గా చూడాలి తప్ప గతంలో ఇచ్చిన కంప్లైంట్ని మనస్ఫూర్తిగా మనస్సాక్షితో ఇచ్చిన కంప్లైంట్గా చూడకూడదు అనేది నేను చెప్పడం కాదు, సింగయ్య భార్య చెప్తుంది. సో ప్రభుత్వం ఈ తరహా ప్రయత్నాలను, ఈ తరహా వేధింపులు, ఈ తరహా కక్షపూరితంగా కేసులు నమోదు చేసే ప్రయత్నాల్ని ఆపకపోతే మరింతగా మరెన్నోసార్లు అబాస్పాలు కాక తప్పని పరిస్థితి ఉంటుంది.